చేజర్ల మండలం పేరుమాలపాడు గ్రామంలో నిర్వహించిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రమణారాయణ రెడ్డి పాల్గొన్నారు. ముందుగా మంత్రికి పార్టీ నాయకులు చేసిన ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల వేల కోట్ల రూపాయలు విలువైన భూముల ప్రమాదంలో పడ్డాయని చెప్పారు. ఆ చట్టంతో రైతులను భయభ్రాంతులకు గురిచేసి ఎవరు కావాలన్నా భూములు తీసుకునే పరిస్థితి ఏర్పడిందని చెప్పారు.
మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే
అందరూ కూడా తెలుసుకొని ఆ రోజు అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించడం జరిగింది. ఎలక్షన్ ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఉందని, అలాగే మంత్రివర్గ గారి రామనాయుడు గారి చొరవతో కూడా ఈరోజు మన ఎలక్షన్స్ వచ్చే ముందుగా 3 నెలల కాలం ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఊళ్ళలో కూడా రీసర్వే చేయించి పాస్ పుస్తకాలు ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఆ పాస్ పుస్తకాల్లో మన ఫోటోలు లేకుండా, రాజముద్ర లేకుండా పాస్బుక్ కవర్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవటం జరిగింది. కానీ ఆ రోజు ఎవరు కూడా మనం ఎవరు కూడా
కోనంగి వెంకటయ్య, దగ్గుబాటి రామయ్య. చట్టం ఆనాడు భయంకరంగా ఉంటే చూసి పెద్ద పెద్ద లాయర్లతోటి, పెద్ద పెద్ద నాయకులతోటి మాట్లాడాక చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారితో మాట్లాడాక ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఈ చట్టం కానీ మనం అధికారంలోకి వస్తే ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఎన్నికల ప్రణాళికలో పెట్టిన సూపర్ 6లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే దాన్ని రద్దు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. గాను దాంట్లో విలువైన సమాచారం లేదు. వాస్తవానికి ఎవరైనా కోర్టుకు వెళ్తే మీకు ఇచ్చిన పాస్ పుస్తకం చెల్లదు. ఎందుకంటే దాని మీద ప్రభుత్వం ఇచ్చినటువంటిది కానే కాదు. ప్రభుత్వ యంత్రాంగం ఇచ్చేటువంటి పాస్ పుస్తకాలు ఎట్లుంటాయో మీకు పాత పాస్ పుస్తకాలు పురాతనంగా అంటే 15-20 సంవత్సరాల క్రితం మీకు ఇచ్చిన పాస్ పుస్తకాలు ఉన్నాయి, అవి వేరు, మధ్యలో ఇచ్చినవి వేరు. ఇప్పుడు ఇవ్వబోయేది ప్రభుత్వ అధికారంతో ఇచ్చేటువంటి పాస్ పుస్తకం. దీని మీద ఈ పాస్ పుస్తకంలో సర్వ హక్కులు రైతుదే.
అన్న రాష్ట్రంలో మొదలుపెట్టాం, ఇంకా అందరికీ తెలిసిందో లేదో అనుకుంటున్నాను. నువ్వు నెల్లూరులో ఈ ట్రూఅప్ ఛార్జెస్ రద్దు గురించి మాట్లాడావు, చాలా సంతోషం. ప్రతి కుటుంబం ఆనందంగా ఉండాలి, విద్యుత్ వాడుకోవాలి, అదనపు ఛార్జీలు వెయ్యము అని చెప్పి గట్టిగా చెప్పండి అని చెప్పి మంత్రి గారు కూడా నాకు ఫోన్ చేశారు. ఇక చంద్రబాబు.